అండి. హ్మ్.
మీరందరూ ఎళ్ళండి అర్జెంటుగా చేయించుకోండి అని. ఈటీవీ వార్త ఉంది, అది వీళ్ళు తీసేశారు, ప్రైవేట్ చేసేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది ఆల్రెడీ డౌన్లోడ్ చేసి సర్క్యులేట్ అవుతుంది.
అవును. అవును.
పయ్యావుల కేసుది, పయ్యావుల కేసు స్పీచ్ కాపీ కూడా నాలుగోది ఉంది.
మెయిన్ అది. హ్మ్. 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 హ్మ్.
కాకపోతే విషం కంటే విషాన్ని ముందు ఎక్కించేయచ్చు, విషానికి విరుగుడు టైం తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ముందు విషం అయితే ఎక్కిచ్చేశారు కదా వీళ్ళు, కాబట్టి సక్సెస్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
విరుగుడు అనేటువంటిది అంటే నువ్వు ఏ ఆడ ఎదవరా అని చెప్తే అందరూ ఎదవన్న రూట్లోనే ఆలోచిస్తారు,
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఓ- ఓకే, jagan గారి మీద విష ప్రచారము, jagan కి వ్యతిరేకంగా దీన్ని తప్పు పడుతున్నారు అనుకోవచ్చు. ఇది కేంద్రం తీసుకున్న నిర్ణయం కాబట్టి ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో కూడా అమలు చేస్తున్నారు కాబట్టి రేపు పొద్దున్న నిజంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా వీళ్ళకి వేరే మార్గం ఏం లేదేమో, ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలా?
చేయరేమో. ఇప్పుడు వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి చేయరేమో. అంటే ఎందుకంటే ఇప్పుడు అంటే ముసాయిదా తీర్మానమే కదా పంపించింది.
ఎలా ఎలా కుదురుద్ది చేయడంటే? ఉమ్,
అప్పుడు మళ్ళీ ప్రెషర్ చేస్తా ఉన్నప్పుడు మొన్నటికి మళ్ళీ భూధార్ కార్డుల తరహాలో మేము చూస్తున్నాం చూస్తున్నాం అని చెప్తే ఐదేళ్ళు గడిపేస్తారు.
ఉహు,
మెయిన్ సమస్య ఏం లేదండి, భూ కబ్జాదారులు ఇరుక్కుపోతారు, లేదా పట్టాల వాళ్ళ దగ్గర కొనుక్కున్నటువంటి వాళ్ళు ఇరుక్కుపోతారు.
అవును. ఉమ్,
అలాంటి వాళ్ళు ఎక్కువ వీళ్ళ వాళ్ళే ఉంటారు.
అవును. ఉమ్.
అందుకోసం జరుగుతున్న తంతు ఇదంతా.
రైట్, చూద్దాం. మొత్తానికి రైతులకు మేలు జరిగే యాక్ట్.